ఫస్ట్ లలిత లలితాక్కని వస్తే అప్పుడే బావగారు వస్తారంట. ఒక్కసారి లలితక్క రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి మగవాడి వెనకాల విజయం వెనకాల ఆడవారు ఉంటారన్నట్టు అలా చెప్పి నమ్మేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు మా బావగారు.
శివగడేడి
అందుకే బాగా రెండు మూడు సార్లు పిలవమన్నారు. అది అయితే వాస్తవమే. అలా ఆ ఇంటికి సింగం ఫ్యామిలీ తరపు నుంచి వచ్చిన ఆడపడుచు అయితే దేవరకొండ వెంకటేశ్వర్లు గారికి ఇచ్చి మేము వారిని సన్మానించడం జరిగింది. ఒకసారి మా దేవరకొండ లలిత గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే నైని, విజ్ఞాన్, అలాగే లాస్ట్ లో మా బావగారు వస్తారండి దేవరకొండ వెంకటేశ్వర్లు గారు.
ఆంటీ ఆంటీ
ఈ మూల స్తంభాలకి అన్నిట్లకి కూడా కర్త కర్మ క్రియ వీరిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
వస్తుందా?
ఆంటీ కొంచెం జరుగుతారా ప్లీజ్?
ఆంటీ స్టార్టింగ్ ప్లీజ్ స్టార్ట్ గంట.
శివసత్యనారాయణ గారు మరియు పార్వతిల ఇరవై ఐదవ వివాహ మహోత్సవానికి విచ్చేసిన స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు.
అన్నా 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 పట్టుకుంటావు ఇలా అక్కడ
అదేవిధంగా ఈరోజు ఇరవై ఐదవ వివాహ మహోత్సవాన్ని జరుపుకుంటున్న సోదరి పార్వతి బావగారు శివగారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
స్వీటీ స్ట్రైట్గా ఉంది స్వీటీ, షేర్ చేసుకుందాం.
ప్రియమైన మిత్రులారా, మీరందరూ విచ్చేసి ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ అందరూ కూడా గుర్తించవలసిన విషయం ఏంటంటే, సింగం సత్యనారాయణ గారు, అదేవిధంగా సింగం సత్యనారాయణ గారి తల్లిదండ్రులు వారి దివ్య ఆశీస్సులతో ఈ యొక్క మహోత్సవం జరుగుతూ ఉంది. సింగం పట్టాభి గారు, జానింబకమ్మ గారుల దివ్య ఆశీస్సులతో ఈ మహోన్నతమైన కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. సింగం సత్యనారాయణ గారు, శివగారు వీళ్ళు హై స్కూల్లో కలిసి చదువుకున్నారు. వీరందరూ కలిసి కాంట్రాక్ట్స్ వర్క్ చేస్తా ఉన్నారు. ఈ సందర్భంలో ప్రియమిత్రుడిని అన్ని వేళలా కంటికి రెప్పలా కాపాడుకుంటూ, వారు ఈ రెండు ఫ్యామిలీస్ కూడా ఒకరికొకరికి సహకారం అందించుకుంటూ, సింగం ఫ్యామిలీ అంటే రాష్ట్ర స్థాయిలోనే ఒక పెద్ద కుటుంబం. ఈ కుటుంబాన్ని చాలా మంది ఆదర్శంగా తీసుకుని ఈ రోజున ఎన్నో రంగాలు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. సింగం పట్టాభి గారు, జానకమ్మల యొక్క ఆరుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు వాళ్ళ నుంచి ఉంటూ ఉన్నారు. అనేక రంగాల్లో కృషి చేస్తా ఉన్నారు. వారు ఎదగడమే కాకుండా వారితో పరిచయం ఉన్న వాళ్ళు, భాగస్వాములు అందరూ కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా వాళ్ళ పాత్రను వాళ్ళు పోషిస్తూ ఉన్నారు. వీరందరికీ కూడా మూలకర్తగా ఉండి ఇంత పెద్ద ఫ్యామిలీని ఒక తాటి మీద నడిపిస్తున్న సింగం సత్యనారాయణ గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళాలతో వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అదేవిధంగా స్నేహితుడి యొక్క ఎదుగుదలని ఆశిస్తూ ఆకాంక్ష ఆకాంక్షిస్తూ వారి ఫ్యామిలీ వేరు మా ఫ్యామిలీ వేరు అని కాకుండా సింగం పట్టాభి గారు పట్టాభి గారి యొక్క పుత్రులు ఆరుగురైతే ఎవరైతుందో వారితో పాటు శివగారు కూడా ఒక పుత్రుడు అన్నట్టుగా ఎప్పటి నుంచో భావిస్తా ఉన్నారు. ఇది కొనసాగుతూ ఉంది. ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమం మళ్ళా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అంటే యాభైవ వార్షికోత్సవం వివాహ వార్షికోత్సవం కూడా అత్యద్భుతంగా జరుపుకోవాలని ఆ కార్యక్రమాన్ని కూడా సింగం సత్యనారాయణ గారు వారి యొక్క సిస్టర్స్ బ్రదర్స్ ఆ ఫ్యామిలీ మొత్తం జరపాలని ఆ మహోన్నతన కార్యక్రమానికి మళ్ళా మమ్మల్ని ఈ విధంగా చీఫ్ గెస్ట్లుగా పిలవాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఇంకా భవిష్యత్తులో అన్ని రంగాల్లో కూడా మీరు ఎదగాలని, మీరు ఎదుగుతూ ఇప్పటి వరకు ఏదైతే అనేక మందికి అండదండలుగా నిలుస్తున్నారో అండదండలు భవిష్యత్తు కాలంలో కూడా నిలవాలని చెప్పేసి సందర్భంగా ఆశిస్తా ఉన్నాం. ఆ మరొక్కసారి ఈ సందర్భంగా సింగం సత్యనారాయణ గారికి వారితో పాటు చదువుకున్న ఎవరైతే హై స్కూల్ మిత్రులు ఉన్నారో వారందరూ కూడా విచ్చేశారు. వారందరికీ కూడా సింగం ఫ్యామిలీ తరఫున, అదేవిధంగా మా దేవరకొండ ఫ్యామిలీ తరఫున, బహుజన సంఘాల తరఫున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. సింగం సత్యనారాయణ గారు అంటే కేవలం సింగం సత్యనారాయణ గారు సింగం ఫ్యామిలీ కేవలం కేవలం వారు ఎదగడమే కాకుండా ఫ్యామిలీ రిలేషన్స్ మెయింటైన్ చేయడం కాకుండా అనేక సంఘాలు, బహుజన సంఘాలు, ఆదివాసీ సంఘాలు స్థాపించి దేశవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కరోనా టైంలో కానీ ఎక్కడ ప్రజలకి ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా సింగం పట్టాభి గారు అదేవిధంగా జానకమ్మ గారు ఇచ్చిన స్ఫూర్తితో వాళ్ళు ఏదైతే వాళ్ళకి వారసత్వంగా సేవ ప్రేమ అనేది ఇచ్చారో ఆ ప్రేమని సేవని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారికి మరొక్కసారి మీ అందరి కరతాళ కరతాళ అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజున ఈ రోజున శివ గారు ఒక కాంట్రాక్టర్ గా స్థిరపడ్డారంటే సింగం ఫ్యామిలీ ఉంది అంటే కులపరంగా వాళ్ళు వీళ్ళు వేరు వేరు కులాలైనప్పుడు కూడా మనందరం కూడా బహుజన కులాలం, బీసీ ఎస్ఎస్టీ కులాలం. అదేవిధంగా ఓసీల్లో ఉన్న ఎవరైతే లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు ఉన్నారో వారందరూ కూడా మనందరం కలిసి ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు ఇప్పటి వరకు చేపడతా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి మహోన్నత కార్యక్రమాలు చేపడతారని, ఆ కార్యక్రమాల్లో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తారని, అదేవిధంగా చక్కగా శివగారు పార్వతి గారు ఇద్దరు కూడా వారి పిల్లల్ని చక్కగా చదివించి ఒక ఉన్నత స్థాయిలో నిలుపుతా ఉన్నారు. భవిష్యత్తులో వారు మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, వారు ఉద్యోగాలు చేసుకోవడమే కాకుండా వారు ఉద్యోగాలు కల్పించే స్థాయికి ఎదగాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ మహోన్నత కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తూ అందరిని ఇన్వైట్ చేసిన సింగం ఫ్యామిలీకి, పర్టికులర్ గా సింగం సత్యనారాయణ గారికి, సబితా గారికి, కృష్ణ గారికి, అదేవిధంగా సుబ్బారావు గారు, త్రిమూర్తులు గారు, ఈశ్వర్ గారు, పెద్ద పెద్ద ఆయన రుద్రయ్య గారు, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఆడపిల్లల నుంచి లక్ష్మి గారు, అదేవిధంగా పార్వతి, సూర్యవతి, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ మహోన్నత కార్యక్రమంలో మా అందరినీ పాల్గొనేటట్టుగా ఆహ్వానించినందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనేక మంది ఈ స్టేజ్ మీద మాట్లాడలేదు కాబట్టి వారందరి తరపున కూడా ఈ సింగం ఫ్యామిలీకి, అదేవిధంగా శివగారికి, పార్వతి గారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి కరతాళాలతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. Thank you, thank you, thank you.